గారు, ఇక్కడ తెలంగాణకి సంబంధించి కూడా కొన్ని కీలకమైన అంశాలు మనకి రాష్ట్రానికి సంబంధించి ఎలా పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఒకటి ముఖ్యమంత్రి గారు గతం నుంచి అడుగుతున్నారు. అలాగే ఇతర అనేక అంశాలకు సంబంధించి కూడా మరి అవి మనకి డీటెయిల్డ్ బడ్జెట్లో ఉన్నాయా, ఎలా ఉన్నదన్నది మనకి తెలియాల్సి ఉంది. కేవలం మనం వింటున్నది ఒక హైదరాబాద్ బెంగళూరు కారిడార్లో ఒక నోడ్, కొత్తగా దేశవ్యాప్తంగా ఒక 12 నోడ్లు ఐడెంటిఫై చేశారు. ఓర్వకల్లు ఒకటి ఇక్కడ, అలాగే ఏపీకి సంబంధించి వైజాగ్ చెన్నై రూట్లో కొప్పర్తి అని ఒక ఈ రెండింటిని చేశారు. ఓవరాల్గా అసలు దేశంలో ఎలా ఉందన్న దాని గురించి మనకి బడ్జెట్కి సంబంధించి మనతో ప్రకాష్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మనతో జాయిన్ అయ్యారు. ప్రకాష్ రెడ్డి గారు నమస్కారం.
నమస్తే
బడ్జెట్ మీద చాలా సుదీర్ఘంగా hmtv 2 గంటల నుంచి దాని మీద చర్చ నడుస్తూ ఉంది. మౌలికంగా ఆ జాతీయ స్థాయిలో ఈసారి నిరుద్యోగానికి సంబంధించి ఒక దృష్టి, ఎన్నికల్లో విమర్శలు అనుకోండి మరొకటి అనుకోండి, దాని మీద ఫోకస్ పెట్టారని అయితే అర్థమవుతుంది. ఆ సమస్య పరిష్కారం కావాల్సింది దానికి. సో ఎంప్లాయీ లింక్డ్ ఇన్సెంటివ్ ఒకటి, అట్లాగే ఇంటర్న్షిప్స్ ఒకటి, ఈ రెండు. అలాగే ఓవరాల్గా మొత్తంగా బీజేపీ ఎలా చూస్తారు
సార్, ముందు బడ్జెట్ ముందు స్వాగతిద్దాం సార్.
చెప్పండి. Welcome. Obviously
మేము స్వాగతిస్తున్నాం కూడా. ఇది ప్రాబబ్లీ 48,21,000 కోట్లు అంటే చాలా పెద్ద బడ్జెట్ కింద లెక్క.
okay
సో దాంట్లో పన్నులు ఎంత వచ్చినాయి, ఇవన్నీ ఎంత వచ్చినాయి పక్కన పెడితే, కొన్ని బేసిక్గా బడ్జెట్లో ఫిగర్స్, ఆ లెక్కలు, ఈ లక్ష కోట్లు, ఇన్ని వేల కోట్లు, అన్ని వేల కోట్ల కంటే ఎక్కువ మా ప్రాధాన్యత ఏందనేటువంటి చాలా ముఖ్యమైన అంశం సార్.
okay,
ప్రాధాన్యత చెప్తున్నప్పుడు వ్యవసాయ రంగానికి మొదటి ప్రాధాన్యత ఇచ్చారు. ఎందుకంటే భూమి ఇట్లా పెరగదు.
అంతే కదా.
మన ప్రపంచంలో నెంబర్ 1 జనాభా, చైనా కంటే దాటిపోయినాం. చైనా
ఇందాక కూడా ఎవరు అన్నారు ఒక్క ఇంచు కూడా పెరగదు, ఉన్న భూమిలో వాడుకోవాలి, జనాభా పెరుగుతున్నారు.
ఇంకా తగ్గుతుంది, సముద్రం కోత కోసం తగ్గుతుంది, ఇంకా చైనా
హనుమాన్ చంద్ర గారు అంటూ ఉంటారు
అర్బన్ ఏరియా పెరిగినప్పుడు అది
ఇంకా తగ్గుతుంది.
వ్యవసాయం తగ్గిపోతుంది
తగ్గిపోతుంది.
ప్రపంచంలో నెంబర్ 1 దేశం అయిపోయింది. ఇంతమందికి ఫుడ్, భోజనం పెట్టడం అంటే తిండి పెట్టడం అనేటువంటిది మొదటి ప్రాధాన్యతనే. అది ప్రపంచంలో ఏది ప్రభుత్వానికైనా మొదటి ప్రాధాన్యత అదే. ఆ తర్వాతనే కూడు, తర్వాతనే గుడ్డ.
అంతే కదా.
కాబట్టి కూడు పెట్టడం కోసం మనం ఇట్లా పెరుగుతున్నప్పుడు మనం ప్రతి ఎకరానికి ఉత్పత్తి పెరగాలి, దేశంలో ఉత్పత్తి పెరగాలి, రైతుల పెట్టుబడులు పెరగాలి, దాంతోపాటు పరిశోధనలు పెరగాలి.
ఓకే ఓకే
నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇంత ఫస్ట్ టైం బడ్జెట్లో పోయిన బడ్జెట్ కంటే 27,000 కోట్ల రూపాయల అదనపు నిధులను ఈ వ్యవసాయ రంగానికి అదనపు నిధులు కేటాయించడం అనేది చాలా గొప్ప విషయం.
ఓకే ఓకే వ్యవసాయ రంగానికి. ఒక్క సెకండ్ సార్, మీతో డీటెయిల్ గా మాట్లాడే ముందు మనతో నరసింహమూర్తి గారు, ప్రముఖ ఆర్థిక రంగ విశ్లేషకులు మనతో జాయిన్ అయ్యారు. నరసింహమూర్తి గారు నమస్కారం.
నమస్కారం అండి.
యా నరసింహమూర్తి గారు, ఎన్డీఏ 3లో మొట్టమొదటి ఫుల్ టైం బడ్జెట్ వచ్చింది, పూర్తి స్థాయి బడ్జెట్. ఒక ఆర్థిక రంగ విశ్లేషకుడుగా ఇండస్ట్రీ సంబంధించి కానీ ఓవరాల్ గా మార్కెట్ అయితే కాస్త ఒడిదుడుకులు ఉన్నాయని చెప్తా ఉన్నారు. స్టాక్ మార్కెట్ ఏమై ఉండొచ్చు కారణాలు? ఈ లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ మీద ట్యాక్స్ అనుకోవాలా, లేకపోతే పరిశ్రమ వర్గాలకు ఎలా ఉంది బడ్జెట్, ఏం చెప్తారు?
బేసిక్గా అండి బడ్జెట్ ఎలా ఉందని చెప్పాలంటే ఒక మాటలో చెప్పాలంటే ఆకలిగా ఉన్నవాడు వచ్చి ఆవులవరమని తిన్నట్టుగా ఈ థర్డ్ టైం బడ్జెట్ లో మొత్తం వికసిత భారత్కి చేయాల్సింది ఒకేసారి చేసేద్దామని చెప్పి హడావిడిగా అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందామని హడావిడిగా అన్ని రకాలు టచ్ చేస్తూ చేసేట్టుగా ఉందండి. ఇంకోటి ముఖ్యంగా ఏమిటంటే ఇవాళ ఎకానమీకి ఉన్న ప్రాబ్లం ఏమిటి అంటే ఎకానమీ నిన్న ఎకనామిక్ సర్వేలో కనుక చూస్తే ఎకానమీ చక్కగా గ్రో అవుతుంది, 8.2% గ్రో అయింది లాస్ట్ ఇయర్ 7, అంతకుముందు 9%. అయినా కూడా మనకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అయిందన్న ఫీలింగ్ లేదు.
ఓకే.
అంటే మనకి అన్ఎంప్లాయ్మెంట్ రేటు 3.2 తగ్గిపోయింది. ఇంత తగ్గినా కూడా ఆ ఫీలింగ్ పబ్లిక్ లో లేదు. ఎందుకు లేదంటే మీకు అనార్గనైజ్ సెక్టార్ లో ఎంప్లాయ్మెంట్ ఎక్కువైంది. ఇవాళ మీకు ఆర్గనైజ్ సెక్టార్ లో ఎంప్లాయ్మెంట్ ఎక్కువ అవ్వట్లేదు, అండ్ లోయర్ సెక్టార్ లో ఎంప్లాయ్మెంట్ ఎక్కువైంది. ఇన్ని రోజులు కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఫిలాసఫీ ఎలా ఉందంటే ఎకనామిక్ గ్రోత్ వస్తోంది కదా, అన్ని రకాల మా అప్పుడు అగ్రికల్చర్ ఫోకస్ ఇచ్చారు, ఎంఎస్ఎంఈ ఫోకస్ ఇచ్చారు, స్పేస్ సెక్టర్ ఇచ్చారు, రకరకాలుగా ఎడ్యుకేషన్ ఫోకస్ ఇస్తూ పోయారు. కాకపోతే ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ ఇచ్చారు. ఫస్ట్ టైం గా they felt ఇది employment incentive ఇవ్వాలి అన్న ఆలోచన ఎందుకు వచ్చిందంటే ఆటోమేటిక్ గా economic growth is not transforming into the employment growth.
Incentive to employment.
The reason being, మీరు కనుక చూస్తే ఎకానమీలో సేవింగ్స్ రేట్ మనకి 11.5 ఉంది నెట్ సేవింగ్ రేట్, అది 5% పడిపోయింది. అంటే ఏమవుతుంది మీకు రీటైల్ ఇన్ఫ్లేషన్ 4.5 ఉన్నా కూడా 5%, ఫుడ్ ఇన్ఫ్లేషన్ 7.5 ఉంది.
అవును. ఎస్.
దీనివల్ల ఏమవుతుంది, మా కామన్ మ్యాన్ కి మీకు ఇన్ఫ్లేషన్ ఫిగర్ బాగా తక్కువ కనిపించినా కూడా ఈ కూరగాయల రేట్లు కానివ్వండి, ఆయిల్ రేట్లు కానీ, పల్సెస్ కానీ పెరగడం వల్ల అది తగ్గిపోతుంది మనకి ఇంపాక్ట్.
సేవింగ్స్ ఉండట్లేదు. అవును అవును.
సో దీన్ని ఫోకస్ చేస్తూ అగ్రికల్చర్ రిఫార్మ్స్, ఎంప్లాయ్మెంట్ ఫోకస్ చేస్తూ, సో దేర్ఫోర్ ఈపీఎఫ్ఓకి లింక్డ్ గా సో మన ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ అండి ఎప్పుడు మనం చూడలేదు. In fact I have been talking from various forums 5-6 ఏళ్ళు ముందు కూడా ఎంప్లాయ్మెంట్ లింక్డ్ స్కీమ్స్ ఇవ్వండి, ఉద్యోగ క్రియేషన్ 1000 రూపాయలు 10,000 ఇన్సెంటివ్ ఇవ్వండి, క్యాపిటల్ సబ్సిడీ అని చెప్తూ వచ్చాను. కానీ ఈసారి మటుకు ఫుల్ గా ఎంప్లాయ్మెంట్ లింక్డ్ స్కీమ్ చాలా బాగా ఉంది. ఇది 3-4 రకాల స్కీమ్స్ పెట్టారు.
ఓకే.
ఒకటి జాయిన్ అయిన వాడికి డబ్బులు ఇవ్వడమే కాదు, అంటే చాలా క్లియర్ గా మీకు నేను చెప్పింది వచ్చింది.
ఓకే.
వీళ్ళు ఎంప్లాయ్మెంట్ తీసుకున్నప్పుడు తక్కువ శాలరీ ఉంటుంది, అందుకని వారి చేతిలో డబ్బులు ఎక్కువ ఉండవు, అందుకని దానికి 10,000 ఒక విధంగా సపోర్టింగ్ గా శాలరీ ఇవ్వటం, అదే ఎంప్లాయర్ కూడా వాడు ఈపీఎఫ్ఓలో డబ్బులు పిఎఫ్కి డబ్బులు కట్టాల్సింది నేను ఇస్తాను 1 year అని చెప్పి 2 ఏళ్ళు ఇస్తాను చెప్పడం.
Okay okay
so ఈ విధంగా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ స్కీమ్ బాగుందండి. అగ్రికల్చర్ లో వచ్చిన రిఫార్మ్స్, అగ్రికల్చర్ మీద ఫోకస్ కూడా ఒక విధంగా చెప్పాలంటే we can appreciate it. Especially 88 ఆ ప్రాంతాల్లో మనం చూసాం టెక్నాలజీ మిషన్ ఆయిల్ సీడ్స్ అని. మళ్ళీ టెక్నాలజీ మిషన్ లాగానే R&D focus గా technology mission pulses and oil seeds మీద చేస్తామని చెప్పి చెప్పడం కూడా.
okay.
సో మొత్తం మీద 9 రకాల ప్రియారిటీస్ తీసుకుని ఈ బడ్జెట్ I think బాగా ఫోకస్ చేశారని చెప్పచ్చు.
ఇక రెండు మూడు విషయాలు సార్, మిమ్మల్ని మీరు ఆర్థిక నిపుణులు కాబట్టి, అంటే గత కొంతకాలంగా ఎఫ్డిఐలు తగ్గుతూ ఉన్నాయి అన్నది ఒకటి, అలాగే బాండ్స్, ఇండియాలో బాండ్స్ కొనటానికి కూడా సిద్ధంగా లేరు ఫారిన్ ఇన్వెస్టర్స్ అని అంటూ ఉన్నారు. ఆ సమస్యలు ఏమన్నా ఇది అడ్రస్ చేస్తాం? మనం ప్రధానంగా ఎప్పటి నుంచో ఎఫ్డిఐల మీద, పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ మీద ఫోకస్ పెడతా ఉన్నాం. అవి పెరగడానికి ఏమన్నా ప్రోత్సాహకాలు ఉన్నాయా బడ్జెట్లో?
అంటే డైరెక్ట్ గా అండి ఎఫ్డిఐ is రెండు రకాలు సార్.
నేను తెలుగు డిస్కషన్లో ఉన్నా సార్, మళ్ళీ లైన్లోకి వస్తాను.
ఒకటి స్టాక్ మార్కెట్ పెట్టి ఎఫ్పిఐ సార్.
సార్ మీ వాయిస్ కట్ అవుతుంది నరసింహమూర్తి గారు.
ఇదే రెండు రకాలు సార్. ఒకటి రెండు రకాలు సార్ ఫారిన్ ఇన్వెస్టర్స్.
చెప్పండి సార్, చెప్పండి.
ఒకటి FPI, foreign portfolio investors stock market లో పెడతారు.
అవును
ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ మన ఇన్వెస్ట్మెంట్ లో పెడతారు, అంటే ఇండస్ట్రీలో వాటిలో.
అవును.
ఈ ఇద్దరు కూడా ఎవడు ఫ్రీగా రారండి మన దేశాలకి.
హ్మ్.
వాళ్ళు అవకాశం ఉంటే వస్తారు.
ఓకే.
ఎప్పుడైతే ఎకనామిక్ గ్రోత్ బాగుందో అప్పుడు ఎఫ్డిఐ వస్తుందండి. ఏ రంగాల్లో బాగుంది వాళ్ళకి రిటర్న్స్ వస్తాయి, వాళ్ళు కంఫర్టబుల్ గా ఉందంటేనే వస్తారు. ఎఫ్డిఐ గ్రోత్ లాస్ట్ ఇయర్ దాకా బాగుందండి, ఇది ఒక్క ఇయరే తగ్గింది.
ఓకే.
అది ఎఫ్పిఐ ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్లు బాగా వస్తున్నారు మనకి.
ఓకే.
అందుకే స్టాక్ మార్కెట్ వేడెక్కిపోయి 81,000 దాకా పోయింది.
ఓకే.
67,000 68,000 ఉండేది, ఇప్పుడు 81,000 పోయింది. సో బేసిక్గా అది కంట్రోల్ చేయడానికే ఈ స్టాక్ మార్కెట్ లో డ్రాబ్యాక్ ఏమైందంటే F&O అంటారండి, ఫార్వర్డ్ అండ్ ఫ్యూచర్స్ అని, ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అని. ఈ futures and options is very very dangerous risky market.
Okay.
అది అర్థం చేసుకోకుండా ఈ బ్రోకర్లు ట్రేడర్లు మీకు వాట్సాప్ మెసేజ్లు ఇచ్చేసి
అదే రీటైల్ ఇన్వెస్టర్స్ కూడా భారీగా పెరిగిపోయారు, అది ఒక సమస్య అని చెప్తా ఉన్నారు.
అది రీటైల్ ఇన్వెస్టర్ పెరగడం మంచిదండి. ఎందుకంటే మనకి ఇండియాలో 7% 8% ఉన్న రీటైల్ ఇన్వెస్టర్లు 20% పెరిగారు.
అవును.
అది చాలా మంచి పరిణామం. దానివల్ల మీకు ఈక్విటీ రేజింగ్ ఎక్కువైంది. లాస్ట్ ఇయర్ మీకు మాక్సిమం అమౌంట్ ఆఫ్ ఈ మధ్యలో కావాలంటే equity stock market equity raising అయింది.
ఓకే.
అది మంచి పరిణామం అండి.
ఓకే.
కాకపోతే ఒక ముఖ్యంగా నెగిటివ్ పరిణామం ఎకానమీలో ఏమిటంటే మీకు సిడి రేషియో అంటారు, క్రెడిట్ డిపాజిట్ రేషియో అని, అది 76% వెళ్ళిపోయింది. అంటే బేసిక్గా డ్రాబ్యాక్ ఏమిటి, అప్పు ఎప్పుడైతే మీకు రిపో రేట్ పెంచి ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేద్దామని తెలిసిందో ఆర్బీఐ, మన వాళ్ళు ఏం చేస్తారు, బ్యాంకర్లు లోన్ మీద అప్పు రేట్ పెంచుతున్నారు, ఫిక్స్డ్ డిపాజిట్ల మీద పెంచట్లా.
ఓకే. ఓకే ఓకే
అంటే ఫిక్స్డ్ డిపాజిట్లకు పెట్టేవాళ్ళు హాయిగా స్టాక్ మార్కెట్ లో పెట్టుకుంటున్నారు. సో ఎందుకంటే రిటర్న్స్ ఎక్కువ వస్తాయని.
అవును అవును.
సో అసలు బ్యాంకర్ల మీద బెత్తం పెట్టాలి ఆర్బీఐ గవర్నమెంట్. వీళ్ళు ఈ ఫిక్స్డ్ డిపాజిట్ రేట్లు పెంచట్లేదు, సీడీ రేషియో పెంచుకుంటున్నారు.
మ్యూచువల్ ఫండ్స్కి వీటికి వెళ్తున్నారు ఎక్కువ అని అంటున్నారు, స్టాక్లోకి వెళ్తున్నారు.
అదికాక ఈ పెన్షనర్లు పెడతారు డబ్బులు, ముసలి వాళ్ళు పెడతారు సేవింగ్స్ ఫిక్స్డ్ డిపాజిట్ లో, వాళ్ళకి నష్టం వస్తుంది.
అవును, ఓకే
సో దేర్ఫోర్ ఆర్బీఐ ఒక విధంగా చేయాలి. మనం ఓవరాల్ చూసామనుకోండి బడ్జెట్ లో ఇవాళ ఎకానమీలో ఉన్న కన్సర్న్స్ అంటే మీకు కన్సంప్షన్ ఎక్కువ చేయాలి, అండ్ ఎకనామిక్ గ్రోత్ ఎలా సస్టైన్ చేయాలి, ఎంప్లాయ్మెంట్ ఎలా క్రియేట్ చేయాలి, ఫుడ్ ఇన్ఫ్లేషన్ ఎలా తగ్గించాలి.
ఓకే ఓకే.
సో ఈ నాలుగిటి మీద కూడా ఫోకస్ ఉందని చెప్పొచ్చు.
అట్లాగే ఫిస్కల్ డెఫిసిట్ గురించి కూడా సార్ 4.9 అన్నది మామూలుగా మీరు ఇందాక చెప్పిన ఎఫ్డిఐలు రాకపోవటానికి ఇలాంటి వాటికి కూడా అది అట్లీస్ట్ 3, 3.5 చుట్టుపక్కల ఉంటే ఇన్వెస్టర్స్ ఇంట్రెస్ట్గా ఉంటారు అన్నది ఒక ఇది. మరి అది అది అందువల్ల అంటారా కంట్రోల్ అవుతున్నట్టు అనుకోవాలా ఫిస్కల్ డెఫిసిట్ నరసింహమూర్తి గారు?
అంటే ఫిస్కల్ డెఫిసిట్ అంటే ఒక్కసారిగా తగ్గించడం కష్టం అండి. మనం 9.18 రెండు ఆ కోవిడ్ టైంలో అక్కడి నుంచి 6.6కు తగ్గాం, లాస్ట్ టైం 5.1కి వచ్చాం, ఈసారి 4.9కి వచ్చాం. ఈ ఫిస్కల్ డెఫిసిట్ సడన్ గా మనం తగ్గించాం, ఎందుకంటే మరి లాట్ ఆఫ్ ప్రియారిటీస్ ఉన్నాయి మనకి.
Okay
మనకి 4%, 4.5 is comfortable అండి.
okay
మన ఎకానమీకి our debt GDP ratio is quite quite low.
okay
మన foreign debt GDP 18% ఉంది.
okay
అంటే including government debt plus private debt.
okay.
Government debt బాగా తక్కువ, ఫారెన్ డెట్.
అవును.
గవర్నమెంట్ డెట్ అంటే మన ఇండియన్ ఎకానమీ ఇంత స్టేబుల్ గా ఉంటే కారణం ఏంటంటే మీకు American economy, UK economy, Europe economy అవన్నీ కూడా more than 100% debt GDP ratio.
Okay.
Maximum foreign debt ఉంటుంది. మన ఇండియన్ ఎకానమీ స్టేబుల్ ఏమిటంటే మనకి మాక్సిమం డెట్ లోకల్ డెట్టే. మన ఇండియన్ ఇన్వెస్టర్లు, మనం ఇండియన్ బాండ్లలో పెట్టేంత ఇండియన్ ఇన్వెస్టర్లు, Indian mutual funds, Indian banks అవే గవర్నమెంట్ కావాల్సింది.
okay Okay
Foreign debt is all taken by the industry అన్నమాట.
రైట్.
ఇండస్ట్రీ తక్కువ వడ్డీ వస్తాయని చెప్పి.
తర్వాత సార్ రెండు కీలకమైన ప్రశ్నలు సార్ మీకు. ఒకటి, ఆయిల్ ఇంపోర్ట్స్ మీద ఆ ప్రభుత్వం పన్ను తగ్గించింది, ఇంపోర్ట్ ట్యాక్స్ అని అంటున్నారు. అది ఈ ప్రభుత్వం చాలా కాలంగా ఇక్కడ మన దగ్గర ప్రమోట్ చేయాలని చూస్తుంది ఈ పామ్ ఆయిల్ ఇలాంటివి. దీనికి ఏదైనా నష్టం చేస్తుందా అన్నది ఎలా అంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్కి సంబంధించి మీకు ఏమనిపిస్తాం?
ఏమంటే ఇప్పుడు ఇవాళ ఈ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ట్యాక్స్ అంటే ఎవ్రీ ఇయర్ మారుస్తూ ఉంటారు, basing on the need of the country.
Okay.
ఇవాళ ఈసారి ఏం చేశారు, మనకి ఈ క్యాన్సర్ మీద వచ్చే డ్రగ్స్ మీద ఇంపోర్ట్ తగ్గించారు. సో ఇవాళ చేసిన పని ఏంటంటే basically meant for the need of the ఇవాళ ఉన్న సిచ్యువేషన్ కి అవసరానికి తగ్గట్టుగా మన కస్టమ్ డ్యూటీస్ కలెక్ట్ చేశారండి. అండ్ మొబైల్ ఫోన్ల మీద ఇచ్చే పీసీ అవి తగ్గించారు.
అవి
Custom duty gold silver processing వచ్చేది, అంటే దేనికైతే మనకు ఎక్స్పోర్ట్ చేస్తామో దానికి తగ్గట్టుగా వాళ్ళు వెంటనే ఎక్స్పోర్ట్ ఇన్కమ్ చేసుకోవాలి. If somebody importing gold and silver, they have to export and show the income అనమాట.
okay, అవును, రైట్.
అదే ఫిష్ ఫీడ్ మీద, ష్రింప్ ఫీడ్ మీద, సోలార్ సెల్స్ మీద, అంటే ఈ తగ్గించేది పెంచేది కూడా ఇవాళ ఎకానమీకి అవసరాన్ని బట్టి చేస్తూ ఉంటారు. I think అది ఓన్లీ కొంచెం కొంచెం, అది పెద్ద అక్రాస్ the board ఏం చేయలేదు.
ఆఖరికి ఇంకొక ప్రశ్న సార్, కీలకమైంది ఇది కూడా. ఈ పెద్ద పట్టణాల మీద, నగరాల మీద ఇప్పుడు దాదాపు 30 లక్షల పైన జనాభా ఉన్న ఒక 14 మహానగరాల మీద ప్రత్యేకమైన ఫోకస్ ఉంటుంది. ఒక వెర్షన్ ఏంటంటే చాలామంది చిన్న పట్టణాల డెవలప్మెంట్కి సంబంధించి ఈ బడ్జెట్లో అంత ఫోకస్ పెట్టిన పరిస్థితి కనపట్లేదు. గతంలో మనకి అబ్దుల్ కలాం గారు ఈ పురా అని చెప్పి ఇలాంటివి అర్బనైజేషన్ భారీగా పెరగకుండా మహానగరాలు పెరగటం కంటే ఈ చిన్న పట్టణాల మీద ఫోకస్ అనే అది మరి ఈ బడ్జెట్లో మీకు ఏమన్నా అలా కనపడిందా?
అది అంటే బేసిక్ గా సార్ ఇది ఈ అర్బన్ డెవలప్మెంట్ మీద ఫోకస్ పెట్టారు. పెద్ద పట్టణాలు జోకేయండి అంటే బేసిక్ గా ఏమిటంటే పిఎం ఆవాస్ యోజన అర్బన్ కింద 1 కోటి మందికి అర్బన్ పూర్కి ఇల్లు ఇస్తామని చెప్పి 10 లక్షల కోట్లు దీనికోసం చేద్దామని ఇన్వెస్ట్ అని అలొకేట్ చేశారు. అదేవిధంగా ట్రాన్స్పరెంట్ రెంటల్ హౌసింగ్ కింద చేస్తామని చెప్పి, మేనేజ్మెంట్, ఈ వేస్ట్ మేనేజ్మెంట్, స్ట్రీట్ మార్కెట్లు చేస్తామని, స్టాంప్ డ్యూటీ రేషనలైజ్ చేస్తామని, ఆడవాళ్ళు కొంటే వాళ్ళకి స్టాంప్ డ్యూటీ లేకుండా చేస్తామని
2 lakhs చేశారు.
అవును అవును
అనౌన్స్ చేశారు. బట్ I think అది కరెక్టే అనుకోండి. చిన్న పట్టణాలు మీద అంత ఫోకస్ లేదంటే ప్రస్తుతం అర్బనైజేషన్ ఎక్కువ అవుతుంది, అది కరెక్టే మీరు చెప్పింది.
అవును అవును అవును.
చిన్న పట్టణాల మీద ఫోకస్ తక్కువే ఉంది.
ఆఖరిగా ఈ లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ మీద పన్నుకు సంబంధించి ఏం చెప్తారు సార్? అది మార్కెట్ దృష్ట్యా అది ఎలా చూడాలి?
అది బేసిక్గా సార్ అది ఒక్కటి చేయకుండా ఉంటే బాగుండేదండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే మార్కెట్ మీకు F&O మీద ఎస్టీటీ పెంచారు, అది నాకు అభ్యంతరం లేదు, పెంచాలి. ఎందుకంటే F&O ఇదే, నేను నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ డైరెక్టర్ గా ఉన్నప్పుడు కూడా F&O discipline చేయాలని నేను చాలా మెజర్స్ తీసుకున్నా.
అవును, ఓకే
ఇప్పుడు కార్వీ లాంటి ఇష్యూస్ రావు, ఎందుకంటే అంత టైట్ చేసి పడేసాం.
ఓకే,
కాబట్టి ఈ బ్రోకర్లు, ఈ ట్రేడర్లు అబద్ధాలు చెప్తూ F&O మీద ఎంటైజ్ చేస్తూ, అంటే వీళ్ళని స్మాల్ ఇన్వెస్టర్లని ఏదో ఇంత రిటర్న్స్ ఇచ్చేస్తామని చెప్పి ఎంటైజ్ చేస్తూ ఇంకా మోసం చేస్తున్నారు.
అవును, ఓకే ఓకే
నష్టపోయే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కానీ లాభం వచ్చే వాళ్ళు తక్కువ ఉన్నారు.
okay okay
దాన్ని కంట్రోల్ చేయడానికి అక్కడ ఎస్టీటీ పెంచారు, అది మంచిదే.
okay,
కాకపోతే ఆ క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ ఆ 2.5% పెంచకుండా ఉంటే బాగుండేది. ఇప్పుడే స్టాక్ మార్కెట్ దాన్ని కొంచెం కొంచెం గ్రో అయ్యి India బాగుంటుంది, దాన్ని డ్యాంపన్ చేసేదో అనిపించింది.
right right,
కాకపోతే మీరు స్టాక్ మార్కెట్ ఇప్పుడు చూస్తే అది మళ్ళీ పెరిగిపోయి నార్మల్గా వచ్చేసింది.
okay
ఫస్ట్ లో ఇనీషియల్గా వాళ్ళకి అర్థం కాల implication.
okay okay, right,
discipline చేయడానికి మంచిదే కానీ ఆ లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ అది కొంచెం చేయగలిగి ఉంటే బాగుండేది.
okay, Right sir, thank you Narasimhamurthy గారు. ప్రకాష్ రెడ్డి గారు, ఓవరాల్గా సరే ఇప్పుడు ఏపీకి సంబంధించి మన తెలంగాణకి సంబంధించి కూడా బడ్జెట్లో ఏం ప్రస్తావన లేదు, మీరు అన్నీ కలిపి చెప్పండి. నేషనల్ పర్స్పెక్టివ్ తెలంగాణకి సంబంధించి ప్రస్తావన లేకపోవటాన్ని కూడా కాస్త మరి ఎలా చూడాలి?
ఇప్పుడు వారు పెద్దలు నరసింహారావు గారు ఇప్పుడు 2-3 విషయాలు కొంచెం క్లారిటీ ఇస్తాను సార్.
అవును,
ఇప్పుడు ఇండస్ట్రియల్ గ్రోత్,
చెప్పండి సార్ ప్రకాష్ రెడ్డి గారు.
ఇండస్ట్రియల్ గ్రోత్ అనేది ఈ రోజున ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడంలో దానికి బ్యాలెన్స్ తగ్గింది సార్. ఎందుకు అంటే ఆటోమైజేషన్ అనేటువంటిది, మిషనరీ ఆటోమేషన్, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్లో వస్తున్నటువంటి ప్రొడక్షన్ లింక్డ్ ఉన్నప్పటికి కూడా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయట్లేదు ఇప్పుడు.
అవును, ఈవెన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు కూడా అదే ప్రాబ్లం ఉంటున్నారు.
అందుకోసం ఆల్టర్నేటివ్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది ఎసెన్షియల్, ఎందుకంటే ప్రతి ఒక్కరి చేతికి పని ఉండాలి.
అవును అవును అవును
సో ఆ కాన్సెప్ట్లో వచ్చినప్పుడే ముద్రా లోన్స్ అందుట్లో భాగమే, it's part of that.
అవును,
అది ఎగ్జాక్ట్లీ ముద్రాలోనే చేస్తుందా అంటే ఇప్పుడు మిగిలినది మన సర్వీస్ సెక్టార్, ఇండస్ట్రీకి సపోర్టింగ్ సర్వీస్ సెక్టారు, దాన్ని ట్రాన్స్ఫర్ సిస్టమ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకేదైనా ప్రొడక్షన్ నుంచి వినియోగదారుడు వరకు మార్పులలో దీంట్లో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఎక్కువ స్కోప్ ఉంది కాబట్టి వాటికి ఆ సెక్టార్లోకి బాగా తీసుకుపోతున్నారు.
అది పెంచారు, 10 లక్షల నుంచి 20 లక్షలు పెంచారు. అవును
కాబట్టి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ రోజు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్తో కనెక్ట్ కావడం అనేది కొంచెం ప్రపంచంలో తగ్గిపోయింది, ఒక భారతదేశమే కాదు.
అవును అవును అవును,
కాబట్టి దాన్ని పెద్ద తీసుకోవాల్సిన అవసరం లేదనేది ఒక పాయింట్.
ఓకే,
రెండోదంటే అగ్రికల్చర్ సెక్టార్లో కూడా మీకు కనుక చాలా క్లారిటీగా అగ్రికల్చర్ ఇప్పుడు మనం చాలాసార్లు అనుకుంటుంటాం జీడిపి గ్రోత్ మిగతా లెక్కలను తీసుకున్నప్పుడు కూడా అగ్రికల్చర్ జీడిపి తక్కువ ఉంటుంది, అగ్రికల్చర్ డిపెండెంట్ పాపులేషన్ ఎక్కువ ఉంటుంది.
అవును, తక్కువ,
కాబట్టి per capital income exactly agriculture తీసేస్తే చాలా తక్కువ ఉంటుంది కంపారిటివ్లీ.
అవును అవును అవును
అందుకోసం ఆ లెక్కలు కనుక తీసుకుంటే వ్యవసాయం లాభసాటిగా అయినప్పుడే ప్రజల దగ్గర కొనుగోలు శక్తి పెరుగుతుంది కదా.
అవును, అంతే కదా.
ఇప్పుడు 50% మంది ప్రజలు దాని మీద ఆధారపడ్డ వాళ్ళ కొనుగోలు శక్తి తక్కువ ఉంటే ఏం పెరగదు కదా.
పెరగకపోతే ఏ ఇండస్ట్రీ ఏం పెరగదు కదా.
అందుకోసమనే బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెరుగుతూ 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 ఈ రోజున 1,52,000 కోట్ల రూపాయలు అగ్రికల్చర్ మీద, that to be agriculture యొక్క పరిశోధన, అగ్రికల్చర్ యొక్క మౌలిక రంగాలు, అగ్రికల్చర్లో ఉన్నటువంటి మౌలిక రంగాల మీద ప్రాధాన్యత ఇవ్వడం అంటే ప్రాధాన్యత దేని మీద ఇస్తామనే దానికి కనపడుతున్నటువంటి అంశం ఇది నెంబర్ 1. నెంబర్ 2, నేను ఇంకొక పాయింట్ ఇక్కడ చాలా స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తా. మీరు చాలాసార్లు మీరు కూడా ఆ భావజాలం నుంచి వచ్చినటువంటి వాళ్ళు, లోక్సత్తా భావజాలంతో వచ్చిన వాళ్ళు, ఈరోజు జేపీ గారు కూడా చాలాసార్లు చెప్తుంటారు అన్ని ఫ్రీ అనేటువంటి దీంట్లో ఓట్ల కోసం అన్ని ఫ్రీ. ఈ దాంట్లోంచి ఒక సాహసోపేత నిర్ణయం ఎలక్షన్స్ ముందు కానీ ఎలక్షన్స్ తర్వాత కానీ 11 లక్షల పైచులకు ఈ రోజున ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టడం అనేది ఆల్మోస్ట్ బడ్జెట్ ట్యాక్స్ రెవెన్యూలో ఆల్మోస్ట్ 1/3
క్యాపిటల్ అది కన్సిస్టెంట్గా పెంచుకుంటూ వెళ్తున్నారు, దానిలో ఇబ్బంది లేదు.
పెంచుకుంటా. ఇప్పుడు మనం మౌలిక రంగాల మీద పెడుతున్న పెట్టుబడి ఒక 10 సంవత్సరాల తర్వాత దేశ ఆర్థిక అభివృద్ధికి ఒక కోణమై ఉంటుంది, దాని ఆర్థిక అభివృద్ధికి ఒక మూలమై ఉంటుంది అది అప్పుడు.
ఓకే ఓకే ఓకే
కాబట్టి ఈరోజు మనం ఉన్నదంతా తినేసాం అనుకోండి, రేపు పెట్టడానికి ఉండదు, మన ఇల్లు కట్టుకోవడానికి ఉండదు, ఇంట్లో సామాను కొనుక్కోవడానికి కూడా మన పైసలు ఉండవు.
ఓకే.
అందుకోసమనే ప్రభుత్వం ఈ యొక్క సాహసోపేత నిర్ణయం ఏంటంటే వెల్ఫేర్ అంటే సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండింటిని ఒక రెండు పయ్యలాగా తీసుకుపోతున్నటువంటి బడ్జెట్ను మనం తప్పకుండా స్వాగతించాలి.
అంటే వ్యవసాయ రంగానికి సంబంధించి మీరు రెండు చెప్పారు, ఒకటేమో రీసెర్చ్ మీద పెడుతున్నారు, రెండోది ఈ బహుశా కిసాన్ సమ్మాన్ అనేది పెంచుతున్నట్టున్నారు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్
6,000 నుంచి 8,000 ఏదో చేస్తున్నారు.
అది గౌరవభృతి సార్, కిసాన్ సమ్మాన్ నిధి అనేది గౌరవభృతి.
అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెట్టుబడులు ఉన్నాయా?
అందుకోసం ఇప్పుడు అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీదనే పెట్టుబడి ఇప్పుడు అని చెప్తున్నా.
Okay okay
దాంట్లో యాంత్రీకరణ ఇప్పుడు మనం అన్నాం అనుకోండి, ఈ రోజున వ్యవసాయం మీద ఆధారపడి జనాభా తగ్గాలని అన్నాం అనుకోండి, అనగానే ఈశ్వర రైతులంటే కోపం ఉంది, రైతులంటే దుర్మార్గం అని ఇమ్మీడియట్గా మాట్లాడతారు. అది కాదు, తగ్గడమా పెరగటమా అనే చర్చ కాదు.
అవును అవును
అంటే రైతులంటే కోపం ఉంది, మేము దండగా చేస్తాం, మేము పండగ చేస్తాం, ఇవన్నీ మన పొలిటికల్ స్టేట్మెంట్స్ వస్తాయి.
అవును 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 అవును
అది కాదు. నేను అందుకోసం ముందు నేను చాలా క్లారిటీ చెప్పిన, వ్యవసాయం నుంచి జీడిపి ఎంత ఉంది, వ్యవసాయం ఆధారపడి జనాభా ఎంత ఉంది, దాన్ని బట్టి పర్ క్యాపిటల్ ఇన్కమ్ మారుతుంది.
okay right
బట్ ఇది చాలా ఇంపార్టెంట్ అంశం. బట్ నరసింహ అంత టైం కూడా లేదు కాబట్టి నరసింహారావు గారు రెండు విషయాలు చెప్పారు.
okay okay okay
నేను నిన్నటి ఎకనామిక్ సర్వే బడ్జెట్లో ఒక పాయింట్ ఏంటంటే ఓవరాల్ ఇన్ఫ్లేషన్ not 7% కాదు సార్, 4.5%. దాంట్లో food inflation only 3.1%. Food inflation 3
food inflation 7.8 అని నిన్న ఎకనామిక్ సర్వే కూడా చెప్తాను సార్.
నేను అందుకోసం చెప్తున్నాను సార్. నేను ఇప్పుడు మీరు ఇంతకుముందు అడిగారు కాబట్టి దాన్ని కనెక్టెడ్ చెప్తున్నాను.
ఓకే ఓకే
ఇప్పుడు ఆయిల్ సీడ్స్ మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. మనం పప్పులను ఆల్మోస్ట్ గత 10 ఏళ్ల బాగా డ్రాస్టిక్గా తగ్గించినాం. అంటే పప్పు దినుసుల యొక్క దిగుమతి తగ్గించినాం. ఈ దేశం 140 కోట్ల మంది జనాభా రోజు ఒక ఆయిల్ తినాల్సిందే కదా, అది అవసరమే కదా.
పప్పు తినాలి కదా, ఆయిల్ తినాలి కానీ పామ్ ఆయిల్ మీద ఎంకరేజ్మెంట్ కాబట్టి ఇంపోర్ట్ ట్యాక్స్ తగ్గించుకుంటున్నాం.
దాన్ని ఇంపోర్ట్, దాన్ని పామాయిల్ మీద వచ్చే ఇంపోర్ట్ ట్యాక్స్ కదా సార్. ఇప్పుడు 170 రూపాయలు 200 రూపాయలు అంటే మళ్ళీ పేదోడి మీద మీరు మళ్ళీ సీఎం ధరలు పెరిగినటువంటి ప్రభుత్వాన్ని మళ్ళీ మనమే మాట్లాడతాం కదా.
Okay
ధరలు పెంచేసిన ప్రభుత్వం, పేదోడు నూనె వాడతాడు, పేదోడు పప్పు తింటాడు, కందిపప్పు తినేరా మమ్మల్ని, ఈ ప్రశ్న అడుగుతారు కదా.
right right okay
అందుకోసం బ్యాలెన్స్ చేయడం కోసం చేసేటువంటి ఒక ప్రయత్నము.
okay
అదే సందర్భంగా పామాయిల్ ఉత్పత్తి కావచ్చు, మొత్తం వేరుశనగ ఉత్పత్తి కావచ్చు, స్పెసిఫిక్గా మెన్షన్ చేసింది మేడం ఈరోజు soybean కానీ వేరుశనగ కానీ మిగతా ఏవైతే పప్పు నూనె గింజల యొక్క ఉత్పత్తిలో subsidies ఇవ్వడం కానీ, కొత్త వెల్లడాలు రావడం కానీ, అది ఉత్పత్తి పెరగడం వల్ల దేశ జనాభాకు అవసరం పడుతుంది సార్, ఒక దేశానికి కాదు.
right sir okay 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 right right sir. మొత్తంగా
దానికి ఇంకోటి రూరల్ స్పెషల్గా మెన్షన్ చేసింది, గ్రామం నుంచి మార్కెట్ యార్డ్కి అయితే మనం అనుకుంటున్న వ్యవస్థ, మార్కెట్ వ్యవస్థ పెరగాలనుకున్నప్పుడు ప్రధానమంత్రి సడక్ గ్రామీణ సడక్ యోజన కూడా దాని కూడా నిధులు బాగా కేటాయించారు.
ఓకే ఈసారి కొత్తగా ఇంకొక 25,000 కిలోమీటర్లు ఏమో మళ్ళీ వేస్తామని అంటా ఉన్నారు పరిస్థితి.
కాబట్టి అందుకోసం మరి మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏరియాలోకి ఎంత నిధులు వస్తే అంత ప్రజలకు లాభం, ప్రభుత్వానికి లాభం, రాబోయేటువంటి అభివృద్ధికి లాభపడుతుందని చెప్పదలుచుకున్నాను సార్.
Okay right రైట్ సార్. మొత్తంగా ఆ బడ్జెట్ మీద ఆ తొలి విశ్లేషణ ఇది. మళ్ళీ సాయంత్రం డీటెయిల్గా బడ్జెట్లో మరిన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత సాయంత్రం దీని మీద డిబేట్లు కంటిన్యూ చేద్దాం. చర్చలో పాల్గొన్న జేపీ గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే హనుమాన్ చౌదరి గారికి, నరసింహమూర్తి గారికి, ప్రకాష్ రెడ్డి గారికి, తులసిరెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు. ఇది ఇవాల్టి బడ్జెట్ స్పెషల్ డిబేట్. నమస్కారం.